ఆంధ్ర కాశ్మీర్ అరకుకి నూతన శోభ కల్పించడంతో పాటు దేశ విదేశాల నుంచి పర్యటనకి వచ్చే విధంగా ఈ నెల ముప్పై ఒకటి నుంచి మూడు రోజుల పాటు అరకు చలి ఉత్సవాన్ని ప్రభుత్వం నిర్వహిస్తుంది. దీనికి సంబంధించిన పోస్టర్ని మంత్రి కందుల దుర్గేష్ విశాఖలో ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ.
టీడీసీ చైర్మన్ మిత్రులు నూక నూకసాని బాలాజీ గారు, అదేవిధంగా శాసనసభ్యులు సీనియర్ మోస్ట్ లెజిస్లేటర్ వారు కూడా బండారు సత్యనారాయణమూర్తి గారు, శ్రీమతి లోకం మాధవి గారు, అదేవిధంగా విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారు హరేంద్ర ప్రసాద్ గారు, ఏఎస్ఆర్ జిల్లా కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారు, అనకాపల్లి కలెక్టర్ గారు విజయకృష్ణన్ గారు, అదేవిధంగా Girijan cooperative corporation limited V C and M D Kalpana Kumari గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోటల్ అసోసియేషన్ అధ్యక్షులు స్వామి గారు, అదేవిధంగా A P travel and tours association అధ్యక్షులు విజయమోహన్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి యాభై మంది పెద్దలకి, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమం ఒక సదస్సుగా ఏర్పాటు చేసుకుని ప్రభుత్వం ఏ కార్యక్రమాల్ని చేయాలనుకుంటుందో, ఈ రాష్ట్రంలో ఏ రకమైన అవకాశాలని ప్రభుత్వం మీకు అందజేయడానికి ముందుకు వస్తుందో, దాన్ని మీరు ఏ రకంగా అందిపుచ్చుకుని మీకున్నటువంటి ఆలోచనల్ని, చేయాలనుకున్నటువంటి ప్రాజెక్టుల్ని పట్టాలెక్కించడానికి ఒక నాంది ప్రస్తావనగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే దానికి ఇంత పెద్ద సంఖ్యలో విచ్చేసినటువంటి ఇన్వెస్టర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు చాలా విషయాల కలెక్టర్స్ అందరూ కూడా వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని అంశాలని కూడా తెలియజెప్పారు. ఇక ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది, ఒక అందమైనటువంటి ప్రకృతి సౌందర్యం ఒక పక్కన, అద్భుతమైనటువంటి అటవీ సంపద మరో పక్కన, చాలా సుదీర్ఘమైనటువంటి పొడవుగా ఉన్నటువంటి సముద్ర తీరం మరో పక్కన, ఇలాంటి అద్భుతమైనటువంటి పర్యాటక హితమైనటువంటి అంశాలతోటి నవనవోన్మేష సుందర వదనారవిందగా విరాజిల్లుతున్నటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతం. ఈ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ ఒక ప్రాంతీయ సదస్సును ఏర్పాటు చేసుకోవడం ద్వారా గతంలో స్పీకర్ గారు చెప్పినట్లుగా ఒక ఐదు సంవత్సరాల పాటు గతి తప్పినటువంటి ఈ పర్యాటక రంగాన్ని మళ్ళీ పట్టాలెక్కించడానికి ఏ రకమైనటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి మాటను మీకు తెలియజెప్పడం ద్వారా మీరు ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో వారు ముందుకు రావటానికి, తద్వారా ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాజెక్టుల ద్వారా సుసంపన్నం చేయడానికి మీరు ముందుకు వస్తారనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.
స్పీకర్ గారు చెప్పినటువంటి అన్ని మాటల్ని నేను ఏకీభవిస్తున్నాను. కానీ మమ్మల్ని మీరు కొంచెం, మేము ఇంకా ఆరు నెలల పసికూనలం, మా పసికూనల్ని కొంచెం కనికరించండి. తప్పనిసరిగా మీరు కోరుకున్న విధానం ఏదైతే ఉందో ఆ విధానంలో ఈ రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి మేము పూర్తిగా కృషి చేస్తాం. అందులో మొట్టమొదటి మెట్టుగా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఎంతో కాలంగా చాలామంది కోరుకుంటున్నటువంటి పర్యాటక రంగాన్ని కూడా పారిశ్రామిక రంగంగా గుర్తించండి. తద్వారా పారిశ్రామిక రంగానికి ఇచ్చేటువంటి రాయితీల్ని మాకు కూడా ఇవ్వండి అనేటువంటి మాట మనం చాలా కాలంగా వింటూ ఉన్నాం. ఇప్పుడు స్పీకర్ గారు చెప్పిన విధంగానే అందులో మార్పుకి తొలిమెట్టుగా ఈ మధ్య కాలంలోనే ముఖ్యమంత్రి గారు పర్యాటక రంగం పట్ల ప్రత్యేకమైనటువంటి అభినివేశం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పర్యాటకం పర్యావరణం రెండు బాగుండాలని ఆలోచించేటువంటి ఉప ముఖ్యమంత్రి గారు, వారు కలిసి ఈ పర్యాటక రంగానికి ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా మీ దృష్టిలో పెడుతున్నాను. ఏవైతే పరిశ్రమలకు ఇచ్చేటువంటి రాయితీలు ఉంటాయో ఆ రాయితీలన్నీ కూడా పర్యాటక ప్రాజెక్టులకు ఇవ్వాలనేటువంటి ఆలోచన చేయటానికి కారణం ఏంటంటే, ఏదైతే పెద్దలు చెప్పినటువంటి మాటల్ని సాకారం చేయటానికే ఆ కార్యక్రమాన్ని చేపట్టాం. అదేవిధంగా మరొక ముఖ్యమైనటువంటి అంశం, ఒక కొత్త పాలసీని కూడా వెంటనే తీసుకురావడం జరిగింది. దానికి టూరిజం డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఐదు సంవత్సరాల కాలానికి సంబంధించి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ టూరిజం పాలసీ, ఈ పాలసీ ద్వారా ఏదో ఒక చోట ఒక రోజు సందర్శనకు వచ్చేటువంటి పర్యాటకుడు ఆ ఒక్క రోజుకే పరిమితం కాకుండా ఒక మూడు నాలుగు రోజులు ఆ ప్రాంతాల్లో ఉండాలి. ఆ ప్రాంతాల్లో ఉండటం ద్వారా తాను ఆహ్లాదం పొందటం మాత్రమే కాకుండా పర్యాటక రంగానికి ఆర్థిక పరమైనటువంటి వనరులు సమకూర్చే విధంగా మన కార్యక్రమాలు ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ పాలసీని కొత్తగా తీసుకురావడం జరిగింది. ఏదైతే ఇందాక పెద్దలు స్పీకర్ గారు చెప్పినటువంటి మాట ఉందో, మనం అక్కడ సౌకర్యాలు కల్పించకపోతే ఒకరోజు వచ్చినటువంటి వ్యక్తి ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళిపోతాడు తప్పితే అక్కడ ఉండే అవకాశం ఉండదు కనుక అక్కడ సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యతని ఈ ప్రభుత్వం గుర్తించింది కనుకే ఖచ్చితంగా మేము రాబోయే రోజుల్లో ప్రతి పర్యాటక కేంద్రాన్ని, ప్రతి సందర్శన కేంద్రాన్ని కూడా రెండు మూడు రోజులు ఉండడానికి అనువుగా ఏ రకమైన కార్యక్రమాలు చేయాలో వాటన్నిటినీ తప్పనిసరిగా చేపడతామనేటువంటి మాటని ఈ సభ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఏవైతే ముఖ్యమైనటువంటి అంశాల గురించి మనం మాట్లాడుతూ ఉన్నామో, ఔత్సాహికుల్ని ఇందులో ఇన్వాల్వ్ చేయాలనేటువంటి మాట, దానికి సంబంధించే ఇవాళ పర్యాటక రంగానికి సంబంధించి ఏదో ప్రభుత్వం చేయాలి, ప్రభుత్వమే చేయగలుగుతుంది అనేటువంటి మాటను పక్కన పెట్టేసి ఇందాక పెద్దలు చెప్పిన విధంగా ఆర్థిక పరమైనటువంటి భారం ఈ ప్రభుత్వమే చాలా ఎక్కువ ఉంది. దానికి కారణం రాజకీయపరమైనటువంటి కారణాల గురించి ఈ వేదిక మించి నేను మాట్లాడను, కానీ దానికి గడిచిన ఐదు సంవత్సరాల కాలం ఒక కారణం కావచ్చు. దానివల్ల ఆర్థికపరమైన భారం ఈ ప్రభుత్వం మీద పడినప్పటికీ కూడా ఇవాళ దీన్ని పర్యాటక రంగాన్ని అన్ని ఇజాల కంటే కూడా టూరిజమే ఇక రాబోయే రోజుల్లో ప్రధానం అవుతుందనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు ఏదైతే చెబుతున్నారో ఆ ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తా ఉన్నాం. దాంతోపాటు ముఖ్యమంత్రి గారు ఈ మధ్య కాలంలో చెప్పారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మాత్రమే కాదు, public private people participation P ఫోర్గా దీన్ని రూపాంతరం చేసి కార్యక్రమాలు చేపట్టాలని. అందులో భాగంగానే ఇవాళ మీ అందరితో కలిసి కూర్చోవటం, పర్యాటక రంగం అభివృద్ధి చెందాలంటే దానికి సంబంధించినటువంటి ఒక కార్యాచరణ మనకు చాలా అవసరం. దానికి మేము ఒక్కళ్ళమే కూర్చుని డిపార్ట్మెంట్లో సీనియర్ అఫీషియల్స్ లేకపోతే రాజకీయ రంగంలో ఉన్నటువంటి పెద్దల నాయకులు కూర్చుని మాట్లాడుకుంటే సరిపోదు. క్షేత్రస్థాయిలో ఎవరైతే ఔత్సాహికులు ఉన్నారో, ఎవరైతే ఉత్తమమైనటువంటి ప్రాజెక్టులు నిర్మించాలనేటువంటి ఆలోచనలు ఉన్నారో వారి యొక్క భావజాలాన్ని కూడా ఇందులో పొందుపరచాలి. మీరు అక్కడి నుంచి చెప్పే మాటలే మాకు శిరోధారి అవుతాయి తప్పితే టాప్ డౌన్ అప్రోచ్ అనేది మేము ఇష్టపడడం లేదు. బాటమ్ టాప్ అప్రోచ్ కావాలనేటువంటి మాటనే మేము.